జాతిపిత మహాత్మా గాంధీ జయంతి, స్వచ్ఛ పురస్కారాల ప్రదానం, కోలాహలంగా జీఎస్టీ తగ్గింపు అవగాహన కార్యక్రమాలు, దొనకొండలో బీడీఎల్ ప్లాంటు ఏర్పాటు, పాఠశాలలకు నూతన ఉపాధ్యాయులు, ఉత్సాహంగా అంతరిక్ష వారోత్సవాలు వంటి విశేషాలతో కూడిన ప్రకాశం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. జిల్లాలోని దొనకొండలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Bharat Dynamics Limited B D L plant ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వందల ఎకరాల భూమిని కేటాయించింది. బీడీఎల్ పన్నెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో నూతన ఆయుధ ఉత్పత్తి కేంద్రాన్ని రెండు దశల్లో ఏర్పాటు చేయనున్నది. ఈ ప్లాంట్ ద్వారా పదహారు వందల మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఈ నెల రెండవ తేదీన జాతిపిత మహాత్మాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఒంగోలు గాంధీ రోడ్డులోని గ్రామ చావిడి వద్ద ఉన్న జాతిపిత విగ్రహానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా collector P Rajababu, Ongole mayor Gangada Sujatha, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల చైర్మన్లు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. గాంధీ జయంతి సందర్భంగా చేపట్టించిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ నెల ఒకటవ తేదీన పంచాయతీ శాఖ ఆధ్వర్యంలో సఫాయి మిత్ర సురక్షా శిబిర్ ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో నిపుణులైన వైద్యులు గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ నెల ఆరవ తేదీన నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు జిల్లా స్థాయిలో స్వచ్ఛ ఆంధ్ర అవార్డులు గెలుచుకున్న నలభై తొమ్మిది మందికి పురస్కారాలు అందించారు. జిల్లా వ్యాప్తంగా జీఎస్టీ టూ పాయింట్ ఓపై విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. వివిధ వర్గాల ప్రజలను, వ్యాపార వాణిజ్య సంస్థల ప్రతినిధులను భాగస్వాములను చేస్తూ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ర్యాలీలు, అవగాహన సదస్సులు, వస్తు ప్రదర్శనలు నిర్వహించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల మూడవ తేదీన ఒంగోలులో ట్రాక్టర్ల ప్రదర్శన నిర్వహించి వ్యవసాయ శాఖ పరిధిలో జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలను వివరించారు. తొమ్మిదవ తేదీన ఔషధ దుకాణాల సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహనాలతో వస్తు ప్రదర్శన ఏర్పాటు చేసి తగ్గించిన జీఎస్టీ గురించి వివరించారు. ఈ నెల మూడవ తేదీన రాష్ట్ర ఇరవై సూత్రాల అమలు committee chairman Lanka Dinakar Ongole collector కార్యాలయంలో జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఈ నెల పదమూడవ తేదీన ఆరు వందల యాభై ఏడు మంది నూతన ఉపాధ్యాయులు విధుల్లో చేరారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులలో ప్రభుత్వ, జిల్లా పరిషత్ ఎలిమెంటరీ పాఠశాలల్లో ఆరు వందల పంతొమ్మిది మందిని, గిరిజన పాఠశాలల్లో ముప్పై ఎనిమిది మందిని నియమించారు. జిల్లా అభివృద్ధి పర్యవేక్షణ సమన్వయ కమిటీ సమావేశాన్ని ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులరెడ్డి అధ్యక్షతన ఈ నెల మూడవ తేదీన ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, జిల్లాలోని ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఒంగోలు నగరంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఆధ్వర్యంలో అంతరిక్ష వారోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడవ తేదీన స్పేస్ వాక్ నిర్వహించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన Satish Dhawan space centre director E S Padmakumar వారోత్సవాలను షార్ ఏర్పాటు చేసిన ప్రదర్శనను ప్రారంభించారు. తొమ్మిదవ తేదీన నిర్వహించిన ముగింపు కార్యక్రమంలో ఒంగోలు అంతరిక్ష వారోత్సవాల కమిటీ చైర్మన్, ఇస్రో శాస్త్రవేత్త లీలా నాగ శ్రీనివాస్ మాట్లాడుతూ పదిహేడు వేల మంది విద్యార్థులు, ప్రజలు షార్ ఏర్పాటు చేసిన ప్రదర్శనను తిలకించారని, జిల్లాలోని రెండు వందల తొంభై ఒక్క పాఠశాలల్లోని విద్యార్థులకు పోటీలు నిర్వహించి బహుమతులు అందించామన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభం సందర్భంగా ఈ నెల నాలుగవ తేదీన ఒంగోలులో ఆటో డ్రైవర్ల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆటో ర్యాలీలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన సభలో జిల్లాలోని పదకొండు వేల మూడు వందల యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు పదిహేడు కోట్ల మూడు లక్షల రూపాయల చెక్కును అందించారు. జిల్లా వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ఈ నెల పదకొండవ తేదీన ప్రారంభించారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్మార్ట్ కార్డుల పంపిణీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఆరు లక్షల అరవై ఒక్క వేల నూతన స్మార్ట్ కార్డులను పంపిణీ చేయనున్నట్టు చెప్పారు. ఆదికవి వాల్మీకి జయంతి సందర్భంగా ఈ నెల ఏడవ తేదీన ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో వాల్మీకి చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. విజిలెన్స్ వారోత్సవాల్లో భాగంగా ఈ నెల ఏడవ తేదీన ఒంగోలులోని Union Bank of India regional కార్యాలయం నుంచి నెల్లూరు బస్టాండ్ వరకు వాకథాన్ నిర్వహించారు. ఒంగోలులో ఈ నెల పన్నెండవ తేదీన సమాచార హక్కు చట్టం ఇరవయవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇప్పటి వరకు మీరు ప్రకాశం జిల్లా సమాచార లేఖ విన్నారు. రచనా వ్యాఖ్యానం ఎంవిఎస్ ప్రసాద్, ఆకాశవాణి ప్రకాశం జిల్లా ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada.